నేడు ప్రధాని మోదీ శ్రీ సత్యసాయి జిల్లాలో పర్యటించనున్నారు. పెనుగొండ నియోజకవర్గంలోని పాలసముద్రం దగ్గర ఏర్పాటు చేసిన National Academy of Customs Indirect Taxes and Narcotics ను ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. 550 ఎకరాల్లో 1400 కోట్లతో నాసిన్ అకాడమీని కేంద్రం ఏర్పాటు చేసింది. 2022లో ప్రారంభించి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రత్యేక దృష్టి సారించడంతో గోరంట్ల మండలం పాలసముద్రం దగ్గర అకాడమీ ఏర్పాటైంది. కస్టమ్స్, ఇండైరెక్ట్ టాక్సెస్, నార్కోటిక్స్ లో ఇప్పటికే దేశంలోని పలు ప్రాంతాల్లో ఉన్న నాసిన్ అకాడమీ సేవలు అందిస్తుండగా తాజాగా పెనుగొండలోనూ సేవలు అందించేందుకు సిద్ధమైంది. తద్వారా సత్యసాయి జిల్లా కూడా అభివృద్ధి చెందనుంది. నార్కోటిక్స్ అంశంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం చాలాసార్లు జాయింట్ ఆపరేషన్లు పూర్తి చేశాయి. కాగా అకాడమీ ఏర్పాటుతో దేశంలో మరిన్ని సేవలు అందించేందుకు నాసిన్ సిద్ధమైంది. నేడు ప్రధాని మోదీ శ్రీ సత్యసాయి జిల్లాలో పర్యటించనున్నారు. పెనుగొండ నియోజకవర్గంలోని పాలసముద్రం దగ్గర ఏర్పాటు చేసిన National Academy of Customs Indirect Taxes and Narcotics ను ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. 550 ఎకరాల్లో 1400 కోట్లతో నాసిన్ అకాడమీని కేంద్రం ఏర్పాటు చేసింది. 2022లో ప్రారంభించి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రత్యేక దృష్టి సారించడంతో గోరంట్ల మండలం పాలసముద్రం దగ్గర అకాడమీ ఏర్పాటైంది. కస్టమ్స్, ఇండైరెక్ట్ టాక్సెస్, నార్కోటిక్స్ లో ఇప్పటికే దేశంలోని పలు ప్రాంతాల్లో ఉన్న నాసిన్ అకాడమీ సేవలు అందిస్తుండగా తాజాగా పెనుగొండలోనూ సేవలు అందించేందుకు సిద్ధమైంది. తద్వారా సత్యసాయి జిల్లా కూడా అభివృద్ధి చెందనుంది. నార్కోటిక్స్ అంశంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం చాలాసార్లు జాయింట్ ఆపరేషన్లు పూర్తి చేశాయి. కాగా అకాడమీ ఏర్పాటుతో దేశంలో మరిన్ని సేవలు అందించేందుకు నాసిన్ సిద్ధమైంది.
నేడు ప్రధాని మోదీ శ్రీ సత్యసాయి జిల్లాలో పర్యటించనున్నారు. పెనుకొండ నియోజకవర్గంలోని పాలసముద్రం దగ్గర ఏర్పాటు చేసిన National Academy of Customs Indirect Taxes and Narcotics ను ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ప్రోటోకాల్ ప్రకారం ప్రధాని మోదీని ఆహ్వానించడానికి సీఎం జగన్ వెళ్లనున్నారు. సీఎంతో పాటు గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా కార్యక్రమానికి హాజరు కానున్నారు. గోరంట్ల మండలంలోని పాలసముద్రంలో 550 ఎకరాల్లో 1400 కోట్లతో నాసిన్ అకాడమీని కేంద్రం ఏర్పాటు చేసింది. 2022లో ప్రారంభించి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రత్యేక దృష్టి సారించడంతో నాసిన్ అకాడమీ ఏర్పాటైంది. కస్టమ్స్, ఇండైరెక్ట్ టాక్సెస్, నార్కోటిక్స్ లో ఇప్పటికే దేశంలోని పలు ప్రాంతాల్లో ఉన్న నాసిన్ అకాడమీ సేవలు అందిస్తుండగా తాజాగా పెనుగొండలోనూ సేవలు అందించేందుకు సిద్ధమైంది. తద్వారా సత్యసాయి జిల్లా కూడా అభివృద్ధి చెందనుంది. నార్కోటిక్స్ అంశంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం చాలాసార్లు జాయింట్ ఆపరేషన్లు పూర్తి చేశాయి. కాగా అకాడమీ ఏర్పాటుతో దేశంలో మరిన్ని సేవలు అందించేందుకు పాలసముద్రం నాసిన్ సిద్ధమైంది.